ఎవరినో ఆ పరచాలని గాని ఎవరినో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కానీ అసలు వేరండి ఇక్కడ చూడొచ్చు ఒకసారి క్లియర్ క్లియర్గా తెలంగాణ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఇక్కడ మతపరమైన అంశము మతానికి సంబంధించిన మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఈవెన్ మన రాజ్యాంగం కూడా ఏం చెప్తుంది ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ప్రకారము మతపరమైన దేవుళ్ళని మనుషులతో చెయ్యకూడదు అనేది చాలా క్లియర్ గా ఉంది అండ్ దీని ఈవెన్ ఐపీసీ సెక్షన్ టూ టూ నైన్టీ ఫైవ్ టూ నైన్టీ ఎయిట్ ప్రకారం తీసుకుంటే కూడా ఇది నేరం సో అది రేపొద్దునే రాష్ట్రం అంతా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది కదా అది అందరికీ ఇబ్బంది కదన్న ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోవడంలో ఇబ్బంది లేదు ఆయన పైన అభిమానం ఉన్నప్పుడు ఎవరైనా పెట్టుకోవచ్చు దాన్ని కాదని లేదని కానీ కృష్ణుడి రూపంలో అనేది కరెక్ట్ కాదు కదన్నా ఆయన కృష్ణుడి కాదు కదా ఎన్టీఆర్ కృష్ణుడు కాదు కదా ఆయన రూపం అంటే రూపం అంటే ఆయన ఇంకా చాలా వేషాలు కదన్న కదన్నా రామదాసుడు వేషాలు ఇప్పుడు కృష్ణుడు కృష్ణుడు కృష్ణుడి వేషము ఇంకా పది మంది కూడా వేస్తారు ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఇవి తీసుకొని వస్తే అసలు దేవుడిని పూర్తి స్థాయిగా కించపరిచినట్టు అవుతుంది కదా

ఆవిడ గబకర్ కార్లో కూర్చున్న మనిషి ఇక్కడ ఏ మతాన్ని ఏ మతాన్ని ఎవరిని కించపరచడానికి అయితే కాదు అది ఆయనకి ఇక్కడ కాదు రాష్ట్రంలో దాదాపుగా ఇటువంటి విగ్రహాలు ఆంధ్రప్రదేశ్ లో నాట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో నాలుగు వేల ఎనిమిది వందల విగ్రహాలు ఉన్నాయి శ్రీకృష్ణుడి మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ వాటి మీద కూడా ఫైట్ చేస్తామన్నా బట్ ఎనీ మనిషిని దేవుడి రూపంలో క్రియేట్ చేయడం కరెక్ట్ ఇది నేని వివాదాన్ని తీసుకున్నట్టు వివాదం క్రియేట్ చేయాలనుకుంటే వివాదం ఏదైనా డం కాదన్నా ఇప్పుడు రామారావు గారి విగ్రహం పెట్టడంలో ఎవరికి అబ్జెక్షన్ ఉండదన్నా కానీ అది కృష్ణుడి రూపంలో పెట్టడమే అబ్జెక్షన్ ఇవాళ మా ఊరు ఉంది మత సామరస్యానికి చాలా పెట్టింది పేరు మా ఊళ్ళో అన్ని కులాలు అన్ని మతాలు కూడా ఒక అన్నదమ్ములానే ఉంటాము ఎక్కడా మీరు విషయంలోనో లేదా ఇక్కడ గ్రామస్తుల విషయంలోనో లేదా పార్టీల పరంగానో లేదా రాజకీయంగానో నేను మాట్లాడలేదు కానీ ఈ రోజు ఒక మనిషిని దేవుడి రూపంలో పెడితే ఇతనే దేవుడు అనే మెసేజ్ రాంగ్ మెసేజ్ వస్తుంది దానివల్ల రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి ఇప్పుడు కృష్ణుడి వేషం ఇంకో పది మంది వేస్తారు కదా వినడం కాదన్న ఇక్కడ ఇది ఇది నా సమస్య కాదు ఇది నా ఒక్కడ సమస్య కాదు

మీకు చెప్పెళ్ళడానికే నేను దీన్ని రేపు ఈ కార్యక్రమం జరిగితే మాత్రం దీని పరిణామాలు అయితే తీవ్రంగా ఉంటాయి ఇందులో డౌట్ లేదు నేను చాలా ప్రశాంతంగానే ఇక్కడ ఇబ్బంది ఎవరికీ ఉండకూడదు ఎందుకంటే మీ ఉద్దేశం కాకపోవచ్చు కానీ కానీ ఇక్కడ డెఫినెట్ గా దీనివల్ల సమస్య క్రియేట్ అవుతుంది సమస్య అభిమానంతో రామారావు విశ్వం పెట్ట కృష్ణుడిని ఆరాధిస్తే కృష్ణుడు విగ్రహం పెట్టండి అన్న కృష్ణుడిని ఒక సినిమాల్లో కూడా అతను కృష్ణుడు విగ్రహం కృష్ణుడు రూపం ఏదో ఇది ఇది విగ్రహం లో లో ఇది సినిమా రియాలిటీ వేరే కదా

మీకు అందరికీ మీకు ఇక్కడ సమస్య అనేది కూడా తెలుసు కాబట్టి మీరు ఆలోచించుకోండి మీరు ఆలోచించుకోండి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మీరు మామూలుగా ఎట్లా నేను వచ్చినదాన్నా రాష్ట్ర మొత్తం నాకు ఈ గంట లోపు గంట లోపు సుమారు 500 మొత్తం అవన్నీ కూడా తీపిచేసే కార్యక్రమం జరుగుతుంది

నేను ఇక్కడ సమస్య గురించి నేను ప్రశాంతంగా మాట్లాడుతుంటే మీరు ఆఫీస్ గురించి మాట్లాడుతున్నారు కదా నా మాటలకి ఆఫీస్ దగ్గర చూద్దాం